IPL 12వ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు వరుసగా ఆరో మ్యాచ్లో కూడా అపజయం పాలయ్యారు. ఈ సీజన్లో ఆ జట్టుకు విజయం అనేది అందని ద్రాక్షగా మిగిలిపోతుందా అనే అనుమానం కలుగుతుంది. ఆదివారం బెంగళూరు వేదికగా ఢిల్లీతో జరిగిన 20వ T20 మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన బెంగళూరు 8 వికెట్ల నష్టానికి 149 పరుగులు చేయగా లక్ష్యానికి మరో 7 బంతులు మిగిలి ఉండగానే ఢిల్లీ క్యాపిటల్స్ 152 పరుగులు చేసి విజయాన్ని తమ ఖాతాలో జమ చేసుకున్నారు. అయితే ఈ అపజయంపై కోహ్లీ మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 149 పరుగుల స్కోర్ని ప్రత్యర్థి జట్టు సాధించలేదు అని అనుకున్నాం. పిచ్ కూడా బ్యాటింగ్ కు పెద్దగా సహకరించడం లేదు. ఇద్దరు బలమైన బ్యాట్స్మెన్లలో ఒకరు అవుట్ అవ్వగానే మొత్తం భారమంతా రెండో బ్యాట్స్మెన్ పై పడిపోతుంది. పిచ్ కూడా తమకు అనుకూలంగా లేదని చెప్పాడు. తాను గనక అవుట్ అవ్వకుండా ఉండి ఉంటే మరో 30 పరుగులు తమ జట్టు సాధించేదని చెప్తున్నాడు కోహ్లీ. అంతేకాకుండా ప్రత్యర్థి జట్టుపై సరైన అవగాహన లేకుండా బరిలోకి దిగితే ఇలానే ఉంటుందని, ఒక్క ఛాన్స్ పోతే మళ్లీ రెండవ ఛాన్స్ దక్కడం చాలా కష్టం. కానీ ఈ సీజన్లో తమకు 2 లేక 3 ఛాన్సులు లభించినప్పటికీ తమ జట్టు వాటిని సద్వినియోగం చేసుకోవడంలో చాలా విఫలమైందని చెప్తున్నాడు కోహ్లీ. జట్టుకి కూడా ఆడుతున్న మ్యాచ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పినప్పటికీ జట్టులో ఆటగాళ్లు ఎవరూ కూడా పెద్దగా పట్టించుకోలేదు అనే అర్థం వచ్చేలా మాట్లాడాడు. అందుకే జరిగిన ఈ తప్పును ఒప్పుకొని తీరాలి అని తోటి ఆటగాళ్ల నిర్లక్ష్యం గురించి బయటపెట్టాడు కోహ్లీ. అంతేకాదు, మనం ఎంతవరకు కృషి చేస్తామో ఫలితం కూడా దానిని బట్టే ఉంటుందని, అపజయాల గురించి ఆలోచించకుండా తర్వాత మ్యాచ్లపై దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నట్లు కోహ్లీ తెలిపాడు. కోహ్లీ పరోక్షంగా తన జట్టు సభ్యుల ఆట తీరుపై పెదవి విరచడంతో చాలా మంది బెంగళూరు అభిమానులు షాక్ తిన్నారు. మరి కోహ్లీ నాయకత్వంలోని బెంగళూరు జట్టు ఈ బాలారిష్టాలను దాటుకొని ఎలా ముందుకు వెళుతుంది అనే విషయం ఆసక్తిగా మారింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.